మొత్తం ఆయన పిక్కునేవా, వద్దన్నాడు వాడు. కేసీఆర్ ఇజ్జత్ తీస్తేవి కదా కేటీఆర్, కేసీఆర్ ఇజ్జత్ తీసిండు. కేసీఆర్ ఎన్నడు కూడా ఒక్కటి పీక్కో రెండు పీక్కో ఎన్నడల్లా ఆయన. కానీ నేను ఒక్కటి పీక్కోమంటు ఒక్కడేందుకుంటావా? గుంపెడు గుంపెడు ఆయన పీక్కో, కాంగ్రెస్ వాళ్ళు ఆయన పీక్కో, వద్దన్నాడు వాడు. వద్దన్నా ఎవరన్నా? నీకు ఇష్టం ఉన్నలో చూసుకో, రేవంత్ రెడ్డి దొరికితే రేవంత్ రెడ్డి చూసుకో, లేకపోతే ఇంకెవరైనా చూసుకో, మంచిగా ఉంటుంది. నీకే మాటలు వస్తాయి. నేను కూడా ఇవన్నీ చూస్తున్నా. నేను జరిగిన కొద్దిగా మర్యాద ఉండే, అది బేమర్యాద చేసుకున్నాను. ఎవరైనా చేస్తారు వాకి ఈ మాటలు? ఒక పొలిటికల్ లీడర్ ఒక సంస్కారహీనంగా మాట్లాడతారా? ప్రజలలో ఆడు బాటపడి పోడు, ఏం పిక్కుడో పిక్కోపోరు అంటారు. ఓరి తల్లి, వారికి నీకు తేడా లేదా? ఉంటుందా? ఇదేనా? నిజంగా నేను 20 సంవత్సరాలు చూస్తున్నాను, కేసీఆర్ ఒక్కడి పీక్కో రెండు పీక్కో ఏం ఎన్నడు అనలే. నువ్వు ఆయన కొడుకు కదా, పూరా ఆయన ఇజ్జత్ తీస్తేవి కదా నువ్వు ఇంట్లో పోయినవన్నీ. కేసీఆర్ ఇంట్లో ఉన్నాడు ఫామ్ హౌస్లో, ఆ కలెక్టర్ తిడతావు. నువ్వు కలెక్టర్ ఏంటో నీకు అర్థం ఉందా? కలెక్టర్ అంటే ఏంది? జిల్లా అడ్మినిస్ట్రేటర్, పాలనాధ్యక్షుడు, ఒక మెజిస్ట్రేటు. ఆడిని పట్టుకొని నీకు ఎంత జ్ఞానం ఉందా? ఇవాళ మొత్తం అధికారం పోగానే రోడ్లు పట్టుకొని తిరుగుతా ఉన్నావు, ఆగం ఆగం, ఆ తండలు ఈ తండలు ఈ తండలు తిరుగుతూ ఉన్నావు. లగచర్ల పోయి లంగతనం చేస్తే ఆ ప్రజలంతా చీకొట్టినరు, ఆడు పోకుండా అయినావు. ఇటు పోయిన మా అబ్బాయి పోయినావు, మా అబ్బాయి పోతే జ్వరం తెగినావు. ఎందుకా ఈ గోసంతా నీకు? ఒకటి బీక్తా రెండు బీక్తా అరే అంటే ఇరే అంటే మేము అనమా? అట్లా కాదు కదా. ఎందుకంటే నువ్వు తరిక గల మాటలు మాట్లాడితే నువ్వు తరికం ఉంటుంటే మంచిది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా చేస్తే నువ్వు ఎత్తు చూపడానికి ప్రభుత్వానికి నీకు ప్రతిపక్షంగా నీకు అధికారం ఉంది. ప్రతిపక్షం లేదు, నువ్వు పలసదానం అయిన ప్రతిపక్షం పేరు కూడా ప్రతిపక్షానికి పలసదానం చేసినవా కేటీఆర్? ఏనా? నేను ఏదో ఆశపడతా ఉన్నా మళ్ళీ వస్తావు మళ్ళీ వస్తావు, ఎక్కడొస్తావు ఏడొస్తావు? పాప నీ గోసల మరబాయ్, నీ గోసకు తీరుగు ఉన్నది. ఏనావా? ఎవరు చెప్పినో నీకు, ఎవరు సలహా ఇస్తుండ్రో? ఓ అటు ఇటు దాదాపు ఇప్పుడు ఆ యూట్యూబ్లకు బాగానే ఇస్తున్నట్టు పైసలు. సరే ఎవరైనా కానీ మీరు 10 ఏళ్ళు దోచుకున్నారు, తింటోళ్ళు కూడా నమ్మకంగా తినాలి. నేను కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కనుక ఈ కేటీఆర్ నా విచిత్ర పోతుగాల పేపర్ చూడగానే అమ్మ గీ బాగా చేతున్నాడా, ఇది కుండ మీద వెతుకొని ఎత్తేసినట్టున్నది ఇది.
కుండ మీద పెట్టుకొని జారి పడితే ఫస్ట్ ఈడ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతాడు. ఆయన కథ అట్లుంది. కథ మాట్లాడతాడువా? కలెక్టర్ని పట్టుకొని నువ్వు కాంగ్రెస్ కార్యకర్త అంటాడా? మరి మొన్నటిదాకా ఉన్న వాళ్ళంతా కలెక్టర్లు బీఆర్ఎస్ కార్యకర్తలేనా? అంటే నీకు అంతితేనే అందకపోతే ఒక లెక్క, అంతేనే ఒక లెక్కనా? కలెక్టర్ పని కలెక్టర్ చేస్తాడు, ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తుంది. గా మాత్రం కూడా నీకు తెలివి లేకపోతే నీ అందుకనే మా రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు, ఇలా మైండ్ తొప్పిందిరో నాయన మైండ్ తొప్పిందిరో అంటా ఉన్నారు. నిజంగా కూడా బెటర్ ఖరాబ్ అయినట్టుంది. కలెక్టర్ని అంటారా ఎవరన్నా? అనొచ్చా? సిరిసిల్ల జిల్లా ఎన్ని మండలాలే? 12 మండలాలు. ఓ అని కొట్టుకున్నా సరే ఏదో ఇక నా కొడుకు అడిగినని ఆయన కూడా ఇచ్చిండు. దానికోసం ప్రజలు కూడా లొల్లి చేసిండ్రు. సరే సిరిసిల్ల సిరిసిల్ల అంటే మీరు సిరిసిల్ల చేనేత కార్మికుల పుట్టగొట్టిన హీనమైన చరిత్ర ఇది. ఒక సంవత్సరం 330 కోట్లు, ఒక సంవత్సరం 360 కోట్లు, ఒక సంవత్సరం 390 కోట్లు. ఈ విధంగా బొంబాయి పోయి తరాజా తూకం వేసుకొని తీసుకొని చీరలు బొంబాయి పోయి తరాజా జోక్కొని తీసుకొని వచ్చారు. అలా మీరు ఇచ్చిన చీరలు ఏమైనాయి? నార్మలకు ఒడ్లు అలిగితే నార్మలకు అడిపందులు రాకుండా చుట్టూ కట్టిర్రు మీరు ఇచ్చిన చీరలు. తలగబెట్టి రోడ్డు మీద. మీరు పాపం మీరు ఇచ్చిన చీరలు తలగబెట్టి మీరేమో లాభాలు తీసుకున్నారు. ఇదే నార్మల్ నువ్వు చేసేది. ఆడేం బిక్తాడు ఈడేం బిక్తాడు, నేనేం చెప్తున్నా నువ్వే నీ పని నువ్వు చేసుకో. మంచి మంచి తెరువు ఎందుకు వస్తావు? లేకపోతే మావాడు నీకేమైనా కావాలంటే పంపిస్తా, అది చూడు మరిగా. మావాడు ఎవడు ఉంటే అరకమైన వాడు పంపిస్తా, వాళ్ళ ఉత్తుత్తరు కూడా పంపిస్తా. గట్టి చూడు మరి, గట్టి పంపిస్తా, ఇక ఊరికి తాకేటోడు ఆడ దూరం మరి. అందుకనే ఈ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడి మాటలు పడద్దు. ఇలా నువ్వు గెలికితే నేను కూడా గెలుపుతాం. కనుక మీరు సంస్కారహీనమైన భాషను వాడితే అంతకంటే హీనమైన భాషను మాడతాం. నువ్వు మంచిగా మాట్లాడితే నిన్ను కూడా గౌరవిస్తావు. కేసీఆర్ నిజంగా 25 సంవత్సరంలో ఈ భాష ఏమన్నా మాట్లాడలే, పీక్తావా ఎక్కుతావా ఒకటా రెండా అని వారు మాట్లాడలే. నేను ఇవాళ కేసీఆర్ కూడా ఎందుకంటున్నా నేను. కానీ అందుకనే నువ్వు ఎక్కడెక్కడ మెడలైపోయినావు, ఆగమాగమైనావు. అధికారులు ఎవరు అయ్యే సొత్తు కాదు. ఏనావా? మరి రేవంత్ రెడ్డి తాత వచ్చినా ముత్తాత వచ్చినా అంటారు. రేవంత్ రెడ్డి మీ పని పెట్టి ఇంకా ముత్తాత ఎందుకు? రేవంత్ రెడ్డి మీ పని పెట్టిండు. పని పెట్టి నువ్వు ఒక దిక్కు, నీ బావ ఒక దిక్కు, నువ్వు ఒక దిక్కు, నీ అంత తంగెలు దుబ్బలు పట్టిర్రు, ఆగమాగం తిరుగుతుండ్రు. అధికారం పోయిందని ఆవేశపడతా ఉన్నారు. వస్తుంది అధికారం? పట్టుకోకుండా వస్తుందా? ఏ దుకాణంలో పోయి కొనుక్కొచ్చుకున్నది అది?
లేకపోతే వైన్స్లో పోయి వాటర్ కొనుక్కొచ్చుకునేదా? దానికి లెక్క ఉంటుంది, ప్రజాస్వామ్యం ఉంటుంది, డెమోక్రసీ ఉంటుంది, ఎన్నికల సంఘం కూడా. ఎన్నికల ఓట్లు ఏమనుకో ఎక్కువ వస్తే వాడు గెలుస్తాడు, వాడు ముఖ్యమంత్రి అవుతాడు, మంత్రి అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు. నీకు ఏమైనా ఏరై ఓట్లు, నువ్వు కానీ కాకపోతే ఎట్లయితావు? జర ప్రతిపక్షం అని జర ఒక హోదా రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించిన హోదాను నువ్వు సక్రమంగా వినియోగించుకోక నువ్వు ఆ మాటలు ఈ మాట నోటికొచ్చి మాట్లాడితే ఎవడుకుంటాడా? ఎవడుకోడు. ఏనా ఊళ్ళల్లో కూడా చెడు చెడు మాట తిడతారు. ఏందా కానీ కాడ మాటలు మీ పార్టీ వాళ్ళు తిడతారు. మంచివాడు ఎందుకు, మంత్రి ఎందుకు పోవాలి? మీ పార్టీ వాళ్ళే. బీజేపీ కాంగ్రెస్ ఒకటే అంటున్నావు. బీజేపీ చెప్తాను, మోడీ గారు ఆవుదూడను తీసుకొని ముద్దాయిండు. ఎవరు? మోడీ గారు. మరి మేమంటున్నాం మోడీ గారిని బరిదూడను కూడా ముద్దాడమంటున్నాం. బరిదూడ ఉంటుంది కదా, ఎరికేనా మీకు? బర్రె కూడా దూడే ఉంటుంది బిడ్డ, ఆవు కూడా బిడ్డ ఉంటుంది. ఆవు బిడ్డను తీసుకొని ముద్దాయండి మంచిగా. మరి బర్రెకు ఉన్న బిడ్డను కూడా ముద్దాడు. అది అది పాలిస్తే ఇది పాలిస్తుంది. మరి దాన్ని అడుగు, మా కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా ముద్దాడిరా? రాహుల్ గాంధీ కానీ లేకపోతే ఎవరైనా ముద్దాడిరా? ఇది ఎట్లా పొత్తు కుదిరితే? ఈ దేశంలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థల బీజేపీకి కాంగ్రెస్కు పొంతన ఉంటుందా, పోలిక ఉంటుందా? ఆయనది ఒక సిద్ధాంతం. ఇప్పుడు ఆయన ఏమండు మోడీ గారు, మీ బియ్యం నాకు, నా బియ్యం నీకంటే శ్రీరామచంద్రుడు. ఏడా రామందిర కట్టినా అయోధ్యలో, మీ బియ్యం నాకు, నా బియ్యం నీకు. అయోధ్యలో రాముడు ఎట్లుండో కూడా ఎవరు తెలియదు, ఇంకా చిన్న రాముడు అట ఆయన. నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు అని అంటే అట్లా కూడా ఈ బియ్యంలే ఆ బియ్యంలే అయోధ్యలో ఆయన ఓడగొట్టిరి, పార్లమెంట్ సీట్ను ఓడగొట్టిరి. దీని దాని పోతే ఎక్కడ ఆడ కాంగ్రెస్, ఆడ ఎస్పీ సోషలిస్ట్ పార్టీ గెలిచింది ఆడ. కనుక కాంగ్రెస్కు బీజేపీకి ఏమైనా ఉంటే ఇప్పుడు నువ్వు నీ బావ పోయినరు, తిప్పలు పడ్డారు, చేలే వచ్చి పాప ఆ కోస ఆమె ఉసురు మీకు ముట్ట తప్పదులే కానీ ఎప్పుడో అయింది కానీ. కనుక మీరు పోయినరు, ఎవరినో పట్టుకురు, ఏవో దండ పెట్టిరు, ఏం చేసిర్రు, పాప ఆ బిడ్డని ఇడిపించుకొని వచ్చారు. సంబంధాలు మీకుంటాయి తప్ప కాంగ్రెస్కి ఎందుకు ఉంటుందా? కాంగ్రెస్ బీజేపీ నక్క ఈ ఎవరికి పిల్లి కుక్కకున్న సంబంధం ఉంటుంది. ఈ రెండేనా కలితే గట్ల అర్థం పర్థం లేకుండా మాట్లాడి ఏదో నేను ఇంత మాట్లాడుతున్నా మాట్లాడేలే, ఏదో నేను రెచ్చగొట్టాడు మాట్లాడు, నువ్వు కొట్టే కూడా రెచ్చగొట్టే మాటలు కావాయి, అది జంగిలి మాటలు అయ్యి. నువ్వు రెచ్చగొట్టే మాటలు కావాయి. రెచ్చగొట్టే మాటలు రాజకీయ వేదికల మీద మాట్లాడాలి, రాజకీయ యుద్ధతంత్రంలో మాట్లాడాలి, అట్లా మాట్లాడాలి. కానీ ఇక అది చెడచెడ మాటలు మాడితే ఇప్పుడు చెడచెడగా అయింది. కనుక ఇప్పటికైనా ఐఏఎస్ను మీ అయ్యే కాలు మొక్కించుకోండు సుమా, ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిర్రు. కానీ కాంగ్రెస్ సంస్కృతి అది కాదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ను గౌరవించి ప్రజలకు అడ్మినిస్ట్రేషన్ పరిపాలనా దక్షత కలిగిన ఆఫీసర్ను నియమించి ఆ పరిపాలన చేయాలనేది కాంగ్రెస్ పార్టీ విధానం. దాన్ని గౌరవించాలని ఎస్పీలను కానీ ఐఏఎస్లు కానీ ఈ విధంగా గౌరవించే తత్వం కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరెక్కడండి? ఇలా రాజీవ్ గాంధీ దగ్గర, ఇలా రాహుల్ గాంధీ దగ్గర కే రాజు ఉన్నాడు, ఐఏఎస్ ఆఫీసర్. ఆయన కే రాజు ఐఏఎస్ ఆఫీసర్. ఐఏఎస్ ఆఫీసర్లకు ఉన్న గౌరవం అది ప్రత్యేకమైన గౌరవం. ఎస్పీలకు ఉండాల్సిన గౌరవం, ఐపీఎస్లకు ఉండాల్సిన గౌరవం ప్రత్యేక గౌరవం. ప్రతి మనిషి ఆ గౌరవాన్ని రాజ్యాంగం కల్పించింది. నువ్వు నీ తాతనో లేకపోతే ఎవడో కల్పించింది కాదు, అది రాజ్యాంగం పొందబడింది. నిన్న రాజ్యాంగంలో ఏం రాసింది? నిన్న రాజ్యాంగం జాతికి అంకితం చేసిన రోజు నిన్న అది చదివినావా? పాపం ఈనాడు పేపర్ మొత్తం 2 పేజీలు రాసిండ్రు, అది చదవండి తెలుస్తుంది. అరే అమ్మ ఏది తెలియకుండా ఏది తెలియకుండా అది రాస్తే ఎట్లా, మాట్లాడితే ఎట్లా అయ్యా కేటీఆర్? అందుకని నువ్వు కిరికిరి పెట్టుకోకు, ఇక నువ్వు ఇబ్బందులు పడే కార్యక్రమం చేయకు. ఎందుకంటే ఇక నీవు అది గింత పార్టీ ఉండదో పోయితో కూడా ఎవరికి తెలియదు. ఈయన కాంగ్రెస్ పార్టీ 140 ఏళ్ళ పార్టీ, అది ఎప్పటికి ఉంటుంది. నేను పోయినా నువ్వు పోయినా పిల్ల పిల్ల తరం ఉంటుంది అది.